హైదరాబాద్ అంబర్పేటలోని ఓ గోదాములో అగ్ని ప్రమాదం సంభవించింది. పెయింట్లు నిల్వ ఉంచే గోదాములో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అంబర్పేట్ పోలీస్ స్టేషన్ సమీపంలో ఒక అగ్ని ప్రమాదం సంభవించడం జరిగింది. ఇది ఆయిల్ ఫ్యాక్టరీ ఆయిల్ నిల్వ ఉంచే గోదాంకు సంబంధించి కూడా ఒకేసారి మంటలు వ్యాపించడంతో కూడా ఈ ప్రమాదం సంభవించిందని చెప్పి కూడా స్థానికులు చెప్తున్నారు. వెంటనే అగ్నిమాపక సిబ్బందితో పాటు తర్వాత పోలీసులకు కూడా సమాచారం, స్థానికులు సమాచారం జరిగింది. వెంటనే రెండు ఫైర్ ఇంజన్లతో కూడా మొత్తం అగ్నిమాపక సిబ్బంది అయితే మంటలను అయితే పూర్తిగా అదుపులో తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం మనం ఘటనా స్థలం వద్ద ఉన్నాము. ఇది ఆ పురాతనానికి సంబంధించి కూడా ఒక బిల్డింగ్లో ఉంటుంది. అయితే దీంట్లోనే గోదాంకు సంబంధించి కూడా ఆయిల్ పెయింట్ని ఇక్కడనే తయారు చేసి ఇక్కడనే నిల్వ ఉంచినట్లు కూడా స్థానికులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం ఈ ప్రమాదానికి సంబంధించి కూడా మనతో మాట్లాడడానికి డిఎఫ్ఓ డిఎఫ్ఓ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్, ఎన్ని గంటల ప్రాంతంలో మీకు ఆ అగ్నిమాపకు సంబంధించి కూడా సమాచారం జరిగింది? అసలు ఈ ప్రమాదం కనుక కారణంగా ప్రాథమికంగా ఏమో గుర్తించారు?
ఏక్ మినిట్, ఒక్క ఒక్క నిమిషం. సో ఇక్కడ అంబర్పేట ఒడ్డెర బస్తీలో దాదాపు పదకొండున్నర సమయంలో ప్రమాదం జరిగిందని మాకు మెసేజ్ వచ్చిందండి. వెంటనే Musheerabad fire vehicle and Malakpet fire vehicle రెండు టర్న్అవుట్ అయినాయి. వచ్చేసరికి ఇక్కడ ఒక లేడీ దాదాపు thirty nine years lady Latha అనే అమ్మకు కొంచెం ఇంజూర్డ్ అయింది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్. ఇమ్మీడియట్గా అంబులెన్స్ పిలిపించేసి ఉస్మానియా హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఫైర్ని కూడా ఇమ్మీడియట్గా కంట్రోల్ చేయడం జరిగింది. ఫర్దర్ ఎక్స్టెన్షన్ ఏం కాకుండా ఇమ్మీడియట్గా కంట్రోల్ చేసినామండి.
అంటే ఎన్ని ఫైర్ ఇంజన్లతో మంటలు అదుపులో తీసుకురావడం జరిగింది?
రెండు ఫైర్ ఇంజన్లు వచ్చినాయండి. ఫస్ట్ ముషీరాబాద్ వచ్చింది, వెంటనే సెకండ్ టర్న్అవుట్ కూడా మలక్పేట తీసుకురావడం జరిగింది. ఫైర్ పక్కకి ఏం ఎక్స్టెండ్ కాకుండా ఇమ్మీడియట్గా కంట్రోల్ చేయడం జరిగిందండి.
అంటే ప్రాథమికంగా ఎందుకోసం ఈ ప్రమాదం జరిగినట్లు ప్రాథమికంగా మీరు నిర్ధారించారు?
అది అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది, కాజ్ ఆఫ్ ఫైర్ ఏందనేది. ఇక్కడ మాత్రం ఫైర్ మాత్రం ఈ పెయింటింగ్ టిన్నర్ షాప్లన్నీ కూడా స్టోరేజ్ చేయడం జరిగింది. దాన్ని అయితే ఇమ్మీడియట్గా కంట్రోల్ చేసినామండి.
అంటే ఎంతమంది దీంట్లో పనిచేస్తున్నట్లు కూడా గుర్తించారు?
ఆ డీటెయిల్స్ అన్ని ఇప్పుడు తెలుసుకుంటామండి. మేము మేము మంటలు కంట్రోల్ చేసేట్లోనే ఉన్నాము. దాంట్లో ఎంతమంది పనిచేస్తారు ఏంటనే డీటెయిల్స్ అని మీకు ఇన్ఫార్మ్ చేస్తాం.
గతంలో ఇక్కడ ఉన్న స్థానికులు కూడా చెప్పారు సార్, అంటే జవన సావంత్ర ప్రాంతంలో ఇలాంటి ఫ్యాక్టరీలు ఉండొద్దు అని చెప్పి కూడా మీ ఇటు అధికారులను కూడా దృష్టికి తీసుకొచ్చినప్పటికీ ఇలాంటివి నిరసిస్తున్నారు అని చెప్పి కూడా
సో అవన్నీ ఇప్పుడు అధికారులంతా కన్సర్న్ అధికారులంతా పరిశీలించి దాని మీద యాక్షన్ తీసుకుంటారు. మేమైతే ఫైర్ ఫైటింగ్ ఆపరేషన్ చేస్తున్నాం. Thank you.
అధికారులు అయితే ఘటనా స్థలానికి చేరుకొని అగ్నిమాపక సిబ్బందితో పాటు పోలీసులు, తర్వాత డిజాస్టర్ బృందాలకు సంబంధించి కూడా పూర్తిగా ఇక్కడ మంటలను అయితే అదుపులో తీసుకురావడం జరిగింది. అయితే మొత్తం రెండు ఫైర్ ఇంజన్లతో కూడా మంటలను అయితే అదుపులో తీసుకొచ్చామని చెప్పి కూడా డిఎఫ్ఓ చెప్తున్నారు. ప్రస్తుతం ఈ సమాచారం అందుకున్న వెంటనే ఇటు స్థానికులు కానీ తర్వాత ఈ పక్కన ఉన్న వాళ్ళైతే ఒక భయాందోళనకైతే గురి అవ్వడం జరిగింది. అదంతా కూడా ఆ ఒడ్డెర బస్తీ సంబంధించి కూడా ఈ బస్తీ వాసుల్లోనే ఇక్కడ ఆయిల్ ఫ్యాక్టరీ ఆయిల్ పెయింటింగ్ సంబంధించి కూడా ఇక్కడే తయారు చేస్తూ ఇక్కడే నిల్వ చేస్తారు. అయితే దీంట్లో పనిచేస్తున్న మహిళ ఎవరైతే లత అని ఎవరైతే మహిళ ఉన్నారో ఆ మహిళకే తీవ్ర గాయాలైనట్లు కూడా చెప్పడం జరిగింది. మొత్తం ఈరోజు ఐదు మంది దీంట్లో విధులు నిర్వహించడానికి ఐదు మంది రావడం జరిగింది. ఐదు మందిలో వెంటనే మంటలు వస్తున్న తర్వాత వెంటనే అయితే వారు ముగ్గురు బయటికి రావడం జరిగింది. మహిళకు మంటలు వ్యాపించడంతో కూడా స్థానికుల సాయంతో మంటలు ఆర్పి తర్వాత వన్ not eight ద్వారా కూడా వారు ఉస్మానియా ఆసుపత్రికి అయితే తరలించడం జరుగుతుంది. కానీ కొంతకాలం నుంచి కూడా వీటిపైన ఈ జనసాంద్రతలో ఇలాంటి ఫ్యాక్టరీలు గతంలో సమీపంలో ఉన్న కూడా కొన్ని ఫ్యాక్టరీలు గతంలో కూడా ఇలాంటి ఫైర్ ఫైర్ అగ్ని ప్రమాదాలు జరగడం జరిగింది. అయినప్పటికీ మళ్ళీ తరచుగా జనసాంద్రలో ఉన్న వాటిని పూర్తిగా ఇక్కడ నుంచి తరలించాలి. తర్వాత వాటిని వాటిని ఇక్కడ నుంచి తరలిస్తేనే మేము ఇక్కడ నివాసం ఉండడానికి వీలుగా ఉంటుందని చెప్పి కూడా చెప్తున్నారు. అయితే అగ్నిమాపక మంటలు మొద మొదటిగా ఇక్కడ మొదటిగా మంటలు వ్యాపించినప్పటికీ భారీగా మంటలు ఎగిసిపడంతో కూడా వెంటనే ఆ సిబ్బంది అగ్నిమాపక సిబ్బంది అయితే ముషిరాబాద్ తర్వాత అంబర్పేటకు సంబంధించి కూడా అగ్నిమాపక వాటిని తీసుకురావడం, తర్వాత వెంటనే మంటలను అదుపులో తీసుకురావడం జరిగింది. పూర్తిగా మంటలను అయితే అదుపులో తీసుకోవచ్చు. కానీ ఇది పురాతనమైన భవనంగా అధికారులు గుర్తించినప్పటికీ వాటిని కూల్చివేసి తర్వాత ఇక్కడ ఎలాంటిది చేయకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా ప్రస్తుతం అయితే స్థానికులు అయితే కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. Vote studio.